మరి మే 1న మనకు నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రతి రాశికి ఒకసారి పుష్కరం వస్తుంది, 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయండి. ఇప్పుడు మేషంలో ఉన్నప్పుడు గంగా నది వచ్చింది, మీనంలో గురుడు ఉన్నప్పుడు మనకు ప్రాణహిత వచ్చింది, ఇప్పుడు వృషభంలోకి వస్తున్నాడు కాబట్టి నర్మదా నది వచ్చింది. ఏదైనా ఒక అవకాశం అండి, సంవత్సరానికి మనకు ఒక అవకాశంగా చెప్పుకోవచ్చు. మనకు పితృశాపాలు, పితృకర్మలు ఉన్నటువంటి వారు, బాలారిష్ట దోషాలు, సర్పదోషాలు, ఈ కాలసర్పదోషాలు, కుజదోషము, మనకున్నటువంటి కుండల్లో ఉన్నటువంటి 12 దోషాలు, ఒక్కొక్క కుండలికి ఒక్కొక్క దోషం కంపల్సరీ ఉంటుంది. ఆ దోషాల నుండి మనం బయటపడాలన్నా, మనకు ఉన్న కష్టకాలం నుంచి బయటపడాలన్నా, మనం అదృష్టవంతులం కావాలన్నా కూడా మరి తప్పకుండా ఈ నర్మదా నదిలో మీరు తప్పకుండా బీజాక్షరాలు కలపాలి. మీరు కలుపుతానంటేనే మీకు పంపిస్తాను, లేదంటే నేనే కలిపి. మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే 1వ తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి 12 రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.